ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న మంగళగిరిలో జరిగినటువంటి వైసీపీ సామాజిక సాధికార బస్సు యాత్ర జరగడం విడ్డూరుగాను విశేషంగాను ఉంది. ఎందుకంటే అది మంగళగిరిలో నారా లోకేష్ గారి చరిష్మాని తట్టుకొని నిలబడడానికి ఎవరూ ముందుకు రాని పరిస్థితుల్లో ఈ సామాజిక సాధికార బస్సు యాత్ర పెట్టారు. ఈ వచ్చిన యాక్టర్లు ఎవరెవరయ్యా అంటే జగన్మోహన్ రెడ్డికి పనికిరాని వాళ్ళు వాళ్ళంతా. ఉదాహరణకి ఎగ్జాంపుల్ మేరుగు నాగార్జున వేమూరులో పనికిరాల ఆయన సంతనూతలు పాడేశాడు. బూడిద అమ్ముకునే జోగి రమేష్ పెడల్లో పనికిరాలా జగన్మోహన్ రెడ్డి గారికి, పెనమలూరు అంటున్నాడు, మైలవరం అన్నాడు, గాలిలో పెట్టాడు. విజయసాయి రెడ్డి అనేక కుంభకోణాలు చేసి వైజాగ్లో తంతే మంగళగిరి వచ్చి పడ్డాడు. ఇక ఎస్సీలని కార్పొరేషన్లో దోపిడీ చేసినటువంటి జూపూడి ప్రభాకర్ రావు ఆయన ఎక్కడ అరెస్ట్ చేస్తాడని జగన్మోహన్ రెడ్డి వైసీపీలో చేరి బలవంతంగా మాట్లాడుతున్నాడు చంద్రబాబు గారి మీద, తెలుగుదేశం పార్టీ మీద బురజల్లుడు. వీళ్ళందరూ కూడా వలస పక్షులు. నిమ్మకాయల చంద్రరాజనారాయణ వీళ్ళంతా వలస పక్షులే. వీళ్ళు ప్రజల్లో పరపతి లేని వాళ్ళు వచ్చి మంగళగిరిలో సామాజిక సాధికార బస్సు యాత్ర అని పెట్టారు. ఏం ఉద్ధరించారు వాళ్ళు? ఏ వర్గానికి మేలు చేశారని వాళ్ళు సామాజిక బస్సు యాత్ర పెట్టారు? కార్పొరేషన్ నిధులన్నింటినీ దుర్వినియోగం చేసేసి మింగేశారు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు. ఇవన్నీ చేసి సామాజిక సాధికార యాత్రని పెట్టే అర్హత వైసీపీ పార్టీకి లేదని మేము హెచ్చరిస్తున్నాము. ఆ పెట్టుకునే అర్హత కూడా లేదు. వాళ్ళు ఇక్కడికి వచ్చి మంగళగిరిలో పేలాలు పేలుతున్నారు. అక్కడ వాళ్ళ ఊర్లో పనికిరాని వాళ్ళందరూ కూడా. ఇక్కడ ఇది ఒకటి ఖబర్దారు గుర్తుపెట్టుకోండి, నారా లోకేష్ గారు ఓడిపోయినప్పటికీ కూడా ఇరవై మూడు సంక్షేమ పథకాలు అమలు జరుపుతూ ఉన్నారు. అవేంటంటే స్త్రీకి కుట్టు మిషన్లు నేర్పించి ఉపాధి కల్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి కారణంగా ఇసుక బ్యాన్ చేయడం వలన రోడ్డును పడిన అనేక వీధి కుటుంబాలకి, కార్మిక కుటుంబాలకి వాళ్ళు వీధుల్లో వ్యాపారాలు చేసుకుంటాక, చిరు వ్యాపారాలు చేసుకుంటాకి తోపుడు బండ్లు అయితేనేమి, ఇస్త్రీ బండ్లు అయితేనేమి, వెల్డింగ్ మిషన్లు అయితేనేమి, సెలూన్ చైర్లు అయితేనేమి, ఇంకా అనేక రకాలుగా వారు టిఫిన్ బళ్ళు అయితేనేమి, మరి ఈ విధంగా పేదలకి సంక్షేమ పథకాలు చేస్తూ ఉన్నారు. పేదలకి ఆకలి తీర్చడానికి అన్న క్యాంటీన్ పెట్టారు.
అదేవిధంగా పేదలకి మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆరోగ్యశ్రీ పనిచేయకపోతే ఆ ఎన్టీఆర్ ఆరోగ్య సంజీవిని అని ఆసుపత్రి పెట్టి అందరి ఆరోగ్యాన్ని బాగు చేయించడానికి నారా లోకేష్ గారు శ్రద్ధ తీసుకున్నారు. ఇంకా అనేక రకాలుగా పేదవారు పెళ్లి చేసుకుంటే పెళ్లి కానుకలు అన్ని వర్గాల ప్రజలకి, మరి పాస్టర్లకైతేనేమి, ఇమాములకైతేనేమి, పూజారులకైతేనేమి వాళ్ళకు కూడా బట్టలు ఇవ్వటం, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున లోకేష్ గారిని ఎవరినైనా అడగండి, మాకు లోకేష్ గారు వస్తే బాగుండు, అయ్యా ఆయనే మేము గెలిపిస్తాం, ఆయనే టెన్షన్గా మాట్లాడగలుగుతున్నారు. లోకేష్ గారి గెలుపు ఎప్పుడో ఖాయమైపోయింది. మెజార్టీ ఎంత అనేది ప్రజలు, మంగళగిరి ప్రజలు నిర్ణయిస్తున్నారు, ఆలోచిస్తున్నారు. పాతిక వేల, యాభై వేల, లక్ష, రెండు లక్షల ఎనభై ఆరు వేల మంగళగిరి నియోజకవర్గ ఓటర్లు లోకేష్ గారి మీద వారు వన్ సైడ్ అయిపోయింది. అందుకనే ఇలాంటి పనికిరాని చెత్త మంగళగిరిలో ఎంతమంది వచ్చి చెప్పినా ప్రజలు నమ్మరు. మీరు చేసింది శూన్యం వైకాపా. అదేవిధంగా ఒక కొంతమంది తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు లోకేష్ గారు నాన్ లోకల్ అని. ఆయన ఉండవల్లి మంగళగిరి నియోజకవర్గం ఉండవల్లి గ్రామంలో పదహారో బూత్లో ఓటరు చంద్రబాబు గారి ఫ్యామిలీ, లోకేష్ గారు కుటుంబం. ఎవరు కళ్ళు లేని కబోజ పక్షులు వస్తే నేనే ఆ బూత్కి ఇన్ఛార్జిని, వస్తే చూపిస్తానని వైకాపా వాళ్ళకి తప్పుడు ప్రచారాలు చేయొద్దని హెచ్చరిస్తున్నా. దమ్ముంటే సవాల్ చేస్తున్నా, రావాలా ఉండవల్లి వస్తే లోకేష్ గారు. ఇదిగోండి చూడండి, ఓటర్ లిస్టులో ఆయన ఓటు ఎక్కడ ఉంది? రెండు వేల పంతొమ్మిదిలో ఓటేశారు, రెండు వేల ఇరవై నాలుగులో కొత్తది ఓటర్ లిస్ట్ ఇది లోకేష్ గారిది. ఎవడు నాన్ లోకల్ అనే కారు కూతలు కూసేవాడికి మేము సవాల్ చేస్తున్నాం, ఛాలెంజ్. తెలంగాణ వ్యక్తులు ఇక్కడికి వచ్చి లోకేష్ గారిని విమర్శించే అర్హత లేదని మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా వైకాపా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితుల మీద, దళితుల నోట్లో మూత్రం పోస్తే మాట్లాడలేనటువంటి మంత్రి నాగార్జున, నీ స్థాయి ఏమిటో, నువ్వు ఎక్కడ దాక్కున్నావు? అప్పుడు దళితులను శిరోమండనం చేసినప్పుడు ఎక్కడున్నావు నువ్వు? దళితులను హత్య చేసినప్పుడు ఎక్కడున్నావు? ఆ విధంగా నువ్వు జగన్మోహన్ రెడ్డి దగ్గర పారిగాడిలాగా బతుకుతున్నావు తప్ప దళితులను ఉద్ధరించడానికి ఏం లేదు. ఇరవై ఏడు పథకాలు రద్దు చేస్తే అప్పుడు ఎందుకు మాట్లాడలేదు? అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి భయం వేసి ఇరవై తొమ్మిది రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో దళితులను మాత్రమే మారుస్తున్నాడు. ఆయనకు దళితుల మీద ఏ రకమైన చిత్తశుద్ధి ఉందో ఆలోచించుకుంటూ వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ రోజున ఏ విధంగా మాట్లాడుతున్నారో గమనించాలని కోరుతున్నాం. అదేవిధంగా బీసీలు ఓడిపోయే సీట్లలో బీసీలకు ఇస్తున్నాడు. ఇక్కడ ఒకటో కృష్ణుడు కనక కమలాసను పారిపోయాడు, రెండో కృష్ణుడు వచ్చాడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు తయారవుతున్నారు. లోకేష్ గారు, మీరు ఎంతమంది కృష్ణులు పెట్టుకున్నా సరే మంగళగిరి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వారు వన్ సైడ్ లోకేష్ గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. వైకాపా నాయకులారా ఖబర్దార్, జాగ్రత్త, తప్పుడు ప్రచారాలు మానుకోవాలని తెలుగుదేశం పార్టీ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
నిన్న సామాజిక సాధికార బస్సు యాత్ర అని చెప్పేసి వైసీపీ శ్రేణులు మంగళగిరి డిగ్రీ కాలేజీలో సభ జరపడం జరిగింది. మీరు ఏదైనా ఉంటే సభ జరుపుకోండి, ఏదైనా చేసుకోండి, అంతేగాని విమర్శించే మాటలు కనుక మాట్లాడితే నాలుక కోచేస్తా నాగార్జున నా కొడక. ఏమనుకుంటున్నాను? మంగళగిరిలో ఉంది సింహం, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక తోక కట్ చేస్తాం. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కనుక ఖచ్చితంగా నువ్వు ఎక్కడుంటే ఏ నియోజకవర్గం ఉంటే ఆ నియోజకవర్గంకి వచ్చి నా కొడక నేను నరికేస్తా. నోటిని అదుపులో పెట్టుకుని మాట్లాడటం నేర్చుకో ముందు. నువ్వు ఒక మట్టి దొంగవే. వేమూరు నియోజకవర్గంలో ఎక్కడ గుంటలు కనపడ్డా, గుట్టలు కనపడ్డా మొత్తం తీసుకుని అమ్ముకున్నా నా కొడుకు నువ్వు. నువ్వు కూడా మాట్లాడుతున్నావా? నక్కా ఆనంద్ బాబు గారి దెబ్బకి తట్టుకోలేవు అని చెప్పేస్తే నిన్ను వేమూరు నుంచి సంతనూతలపాడు పోయేశాడు నిన్ను మీ అధ్యక్షుడు. అక్కడ కూడా నువ్వు చెల్లవరా? అక్కడ కూడా బి విజయ్ కుమార్ ఉన్నాడు, మా నాయకుడు, నీ తొక్కు తీస్తాడు అక్కడ. నువ్వు మాట్లాడుతున్నావు. ఏదైనా ఉంటే రాజకీయంగా మంచితనంగా మాట్లాడుకోవాలి, అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకుంటే కనుక ఇప్పుడు నేను ఏ విధంగా అయితే మాట్లాడానో అదే విధంగా ఉంటుంది. ఆనాడు అంబేద్కర్ విగ్రహం కట్టిన తర్వాత నువ్వు ఒక్క దండ ఇచ్చలేకపోయావు అధ్యక్షుడితో. విజయవాడ పీడబ్ల్యూ గ్రౌండ్లో ఏం బిగుతున్నారు నువ్వు? పొయ్యిలో పడుకున్నావా? దొంగ నా కొడక, మట్టి నా కొడక, జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడడం నేర్చుకో. మంగళగిరి నియోజకవర్గంలో ఈరోజు ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారు. నారా లోకేష్ బాబు గారు రెండు వేల పంతొమ్మిదిలో స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయినా కానీ కూడా ఇరవై ఏడు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకి అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా నేను ఉన్నట్టు ఈరోజు న్యాయం చేస్తున్న వ్యక్తి గౌరవనీయులు నారా లోకేష్ బాబు గారు. నువ్వేం చేసావు అసలు నియోజక నీ నియోజకవర్గంలో చెప్పు? వేమూరులో ఏం చేసావు? ఎస్సీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసావు. నువ్వు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా ఉండి దళితులకు ఎస్సీకి ఎస్సీలకి రావాల్సిన లోన్లు ఏం చేసావు? ఇచ్చావా? ఎస్సీ కార్పొరేషన్ ఎందుకు మూసేసుకోండి, ఆల్రెడీ కోర్టు కూడా ఇచ్చిందిగా ఉత్తర్వులు.
కోర్టు ఉత్తర్వుల ప్రకారం ఎస్సీ కార్పొరేషన్ మూసేసి మీరందరూ బజార్లకు రండిరా. రేపు ఎట్టొచ్చి అడుగుతారు ఓట్లు, చూస్తాం మేము కూడా. తిక్క తిక్క ఆశాలు వేస్తే తాట తీస్తాం, గుర్తుపెట్టుకో. మేరుగు నాగార్జున, గతంలోనే మూడు సార్లు చెప్పాను నేను నీకు, ఇదే సభకు మూడు సార్లు చెప్పాను నీకు. పిచ్చి పిచ్చి ఆశాలు వేస్తే కనుక ఇక ఒప్పుకునేది లేదు. రేపు పొద్దున మా నాయకులు ఎక్కడైనా కనుక ఏకవచనంతో మాట్లాడితే ఇదే విధంగా మేము కౌంటర్ ఇస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న మంగళగిరిలో సామాజిక సాధికార యాత్ర అని చెప్పేసి అని ఒక ఆర్భాటమైన ప్రచారం ఒకటి మొదలుపెట్టి చేశారు. దానిలో సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి గారు అవాకులు చవాకులు పేలుతూ ఆయన ఆయన నియోజకవర్గంలో తట్టమట్టి లేని పరిస్థితి అయింది. అలాంటి ఆయన ఎస్సీల్ని ఏదో ఉద్ధరిస్తాడు అన్న పరిస్థితిలో ఆయన మాట్లాడటం చాలా దారుణంగా ఉంది. అయితే ఆయన ఒకటి మాత్రం తెలుసుకోవాలా, అసలు మీరేంది, మీ పరిస్థితి ఏంటి, రేపు మీరు ఎక్కడుంటారు అని చెప్పేసి అనేది జగమెరిగిన సత్యం అన్నది కూడా మీరు తెలుసుకొని మీరు మాట్లాడితే బాగుండేది. అయితే ఇక్కడ ఆయన సాంఘిక శాఖ మంత్రిగా ఎన్ని ఎంతమంది ఎస్సీలకి ఎన్ని లోన్లు ఇచ్చాడు, ఆయన బహిరంగ చర్చకి ఆయన సిద్ధమేనా అని ఈ పత్రికా ప్రకటన ద్వారా మేము అడుగుతా ఉన్నాం. బహిరంగ చర్చకి ఆయన ఎప్పుడు చెప్పినా కానీ మేము రెడీ. మరి ఆయనే ప్లేస్ కూడా నిర్ణయించమని చెప్పేసి అనేది కూడా కోరుతా ఉన్నాం. వీరు ఎస్సీలు కానీ బీసీలు కానీ మైనార్టీలు కానీ వీళ్ళు ఏమి లోన్లు ఇచ్చారు? అసలు లోన్లు కొన్న డబ్బులన్నీ మీరు మీ అగ్రనాయకుడు తింటంటే మీరేం మాట్లాడలేని బ బచ్చాలు మీరు అయిపోయారు. కానీ దేనికి ఏదన్నా కానీ చేసే పని ఉపయోగం ఉండాలి, మేము ఉద్ధరిస్తామన్న పరిస్థితి చేసి చూపెట్టాలి. ఈరోజు లోకేష్ గారు నియోజకవర్గంలో ఏ కార్పొరేషన్లో ఏమేమి లోన్లు ఇస్తారన్న కాన్సెప్ట్లు ఎట్లా ఉన్నాయో ఆపిని అన్నీ ఈరోజు అందరికీ ఆయన ఇస్తా ఉన్నారు. దాన్ని మీరు ఒక్కసారి తెలుసుకొని రేపు రాబోయే ఎలక్షన్లో లోకేష్ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తాడని చెప్పేసి అని బల్లగుద్ది చెప్పే పరిస్థితిలో మేము ఉన్నాం. మీకు దమ్ముంటే ఇప్పటికైనా మీ మీ కార్పొరేషన్ ద్వారా బహిరంగ చర్చకి సిద్ధమేనా అని ఈ పత్రిక ముఖంగా అడుగుతా ఉన్నాం.
అందరికీ జై భీమ్. నేను మీ వీరయ్యని.
నేను మాట్లాడాల్సింది ఏంటంటే, మొన్న నా మేరిగ నాగార్జున గారు ప్రజలచే ఎన్నుకోబడిన మనిషి కాబట్టి ప్రజల గురించి ఆలోచించు. నిత్యం నిత్యం నువ్వు ఆ పనిలో ఉండు. ఎదటి మనిషిని తిట్టడానికే కాదు నేను ప్రజలు ఎన్నుకుంది. నీకు యుద్ధము తిట్లు కావాలంటే మా లోకేష్ గారు చెప్తే మేము కూడా రెడీ అయ్యాము. కానీ మేము ఎందుకు ఆగుతున్నామంటే మానవత్వానికి ఆగుతున్నాం. ఏమీ లేకుండానే నీకు ప్రజలు నీకు పదవిని అంటగట్టి ప్రజాదరణ నీకు చూపించి అనేక పనులు మీరు చేయలేకపోయిన పనులు మా లోకేష్ గారు అనేకమైన సంక్షేమ పథకాలు ఏమీ లేకుండానే అందిస్తున్నాడు. కనీసం ఇరవై తొమ్మిది ముప్పై సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు. మీరేం చేస్తున్నారు? మీ మీ ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? మిమ్మల్ని తిట్టడానికే పెట్టుకున్నట్టున్నారు. అది కాదు, అది కరెక్ట్ కాదు. మీకు ఇంక రెండు నెలల టైం ఉంది. ఈ రెండు నెలల టైం తలదాచుకొని మీరు ఎగురుతారేమో, తర్వాత మీరు ఏం చేస్తారు? దాక్కోవాల్సిందే. ఎటు వెళ్తారో తెలియదు. మేము మా ఉరవడికి మీరు తట్టుకోలేరు తర్వాత. ఇది మాత్రం వాస్తవం. అందరికీ జై మీ.
అందరికీ నమస్కారం. ఎస్సీలపై దాడులు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి జరుగుతూనే ఉన్నాయి. ఒక ఎస్సీ డాక్టర్ల మొదలుపెట్టి డాక్టర్ గారిని నడి రోడ్డుపై బట్టలోడ తీసి రోడ్డుకిచ్చి అతను మానసికంగా ఇబ్బంది పడి చనిపోయే స్థాయికి తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం. ఆ తర్వాత యువకులను కొట్టి చంపారు, డ్రైవర్ని చంపి తీసుకెళ్లి డోర్ డెలివరీ చేశారు. ఇప్పుడు చివరాఖరికి ఎస్సీ ఎమ్మెల్యేని ఫుట్బాల్ కొట్టినట్టు కొడుతుంటే ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గానికి వెళ్ళి ఎగిరి పడుతున్నారు. ఫస్ట్ ఎస్సీ ఎమ్మెల్యేలు మీరు కరెక్ట్గా ఏడిస్తే ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం దగ్గర మన ఎస్సీలందరికీ గౌరవం దక్కుతుంది. ఫస్ట్ ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎస్సీ ఎమ్మెల్యేలు, ఎస్సీ నాయకులు మన మనకి సరైన గౌరవం కావాలని అడగండి. తర్వాత ఈ సామాజిక బస్సు యాత్రలో సామాజిక న్యాయాలు మీరు అందరూ తర్వాత చేయొచ్చు. ముందు మనకు మనకి గౌరవం తీసుకురండి, అది చాలు.
మరి దళితులంటే అన్ని పార్టీలకి రాష్ట్రమే కాదు, యావత్ భారతదేశంలో మొత్తం కూడా వెన్నెముక లాంటి వాళ్ళు. అటువంటి దళితుల్ని కించపరుస్తుంటే ఈ జగన్ ప్రభుత్వంలో ఉన్న మంత్రులు దళితులు కానివ్వండి, దళితేతరులు కానివ్వండి, ఒక్క మాట కూడా నోరెత్తి తప్పు అని చెప్పేసి ఖండించలేకపోయారు. వీళ్ళు ఇవాళ తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకులను విమర్శించడం ఎంతవరకు న్యాయమో ఆలోచించాలని చెప్పేసి మేము అందరినీ వేడు కోరుతున్నాను. రాత్రి ఒక ఆయన చెప్తున్నాడు, మరి దళితులకి ఎన్నో చేసాం, అవి చేసాం, ఇవి చేసాం, ఏం చేశారు వీళ్ళు? ఒకటి పని చేయించండి. అదేనా అదే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్న ప్రభుత్వంలో అడిగిన అడగని వాళ్ళు పాపాత్మలు లోన్ తీసుకోమనేవాళ్ళు. ఎంతోమందికి లోన్లు ఇబ్బడి ముబ్బడిగా ఇచ్చి ప్రజలను ఆదుకున్నారు. అదే నడతలో ఇవాళ మన నారా లోకేష్ గారు పార్టీలో ఓడిపోయినా కానీ తన యొక్క సంక్షేమ ఫలాలను ఇప్పటికి కూడా అందిస్తున్నాడు. ఏ విధంగా అందిస్తున్నాడు అనేది ప్రజలకు తెలుసు, మీకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీని నాయకులు విమర్శించడం అది చేతగానితనం అని, దద్దమ్మతనం అని చెప్పేసి నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఇకనైనా మీరు దళితులపైన ఏమైనా అన్యాయాలు అక్రమాలు జరిగితే నోరెత్తలేని లేకుండా ఉన్నారు. ఇప్పటికైనా సరే మీరు బయటకు వచ్చి ఆ యొక్క దళితులపైన జరిగిన అన్యాయాలను బయటపెట్టి ప్రభుత్వాన్ని చంద్రబాబు మన నారాలు నా జగన్ ప్రభుత్వాన్ని నిలదీయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఆ విధంగా కోరుకుంటే ప్రజలు మీకు విలువిస్తారు, లేకపోతే మిమ్మల్ని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టేస్తారని చెప్పేసి మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నాం. రాత్రి చెప్పారు ఒక ఆయన, దళితులంటే ఏందో అని చెప్పేసి లెక్కలేనితనంగా ఉన్న దళితులు లేనిది ఎక్కడా రాజ్యం లేదని చెప్పి అన్నాడు. మరి దళితులు లేని రాజ్యం లేనప్పుడు దళితుల్ని ఈ విధంగా చిత్రహింసలు పెట్టి నరుకులు చేసి, మరి అదేవిధంగా సుధాకర్ డాక్టర్ గారు మంచి డాక్టర్ గారు, ఆయన కూడా ఆయన చావుకి మీరే కారణం అని చెప్పేసి కూడా చేశారు. మరి దళితులకి శిరోమౌనం చేసినప్పుడు మీరు ఎక్కడున్నారు? మీరు ఏం చేశారు? వాళ్ళ గురించి మాట్లాడారా? ఏమీ మాట్లాడలేదు. ఇన్ని తప్పులు మీరులా పెట్టుకొని ఎదటివాడి మీద మట్టేయటం కూడా దుమ్మేయటం పద్ధతి కాదు. ఇకనైనా మీరు తెలుసుకొని ఏ పార్టీలోనూ ఉండండి, కానీ దళితుల యొక్క దళితుల ప్రేమని, దళితుల యొక్క ఆదరణ మీరు గమనించి వాళ్ళని అభివృద్ధిలో తీసుకోవడం చూడాలే కానీ ఎక్కడో ఏదో జరిగిందిలే మాకెందుకు అని మెలకొని కూర్చుంటే ప్రజలు మిమ్మల్ని హర్షించరు, తిడతారు, ఇంకా అవసరమైతే జనంలో వస్తే కొడతారు కూడా అని చెప్పేసి మీ అందరికీ మరోసారి గుర్తు చేస్తూ, రానున్న రోజుల్లో దళితులంతా ఏకంగా ఉండి మన నారా లోకేష్ గారిని అదేవిధంగా తెలుగుదేశం పార్టీని గెలిపించి మరలా మన ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చూడాలని చెప్పేసి, మరి ఆయన యొక్క ఆశీస్సులతో దళితులు, దళితేతర వర్గాలందరూ కూడా మంచి మంచి కార్యక్రమాల భవిష్యత్తు, ఉద్యోగాలు కానివ్వండి, ఏదైనా కానీ జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇంతవరకు రోడ్లు సక్రంగా లేవు, ఎటు పోయినా రోడ్లు గుంటలు, ఇవన్నీ మీకు కనపడలేదా? మరి లోకేష్ గారు ఎన్నో చేస్తున్నారు, అవి మీకు కనపడలేదా? ఇలాంటి తప్పుడు ప్రచారాలు, తప్పుడు మాటలు మానుకొని ఇప్పటికైనా మంచిగా ఉంటూ ప్రజలకు సహాయం చేసి మేలు చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. కాబట్టి మనం అందరం కలిసి ఈ రో రానున్న ఎలక్షన్లో తెలుగుదేశాన్ని గెలిపించాలని, దళితులందరూ ఐక్యంగా ఉండి తెలుగుదేశానికి వెన్నుదన్నుగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
నమస్కారం అండి. మరి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మరి నేను రెండు వేల పద్నాలుగులోనే ఆటో తీసుకుని లబ్ధి పొందానండి. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, మరి దాని ఉదాహరణ నేనే. ఆ తర్వాత రెండు వేల పదిహేడులో హౌసింగ్ ఇల్లు వచ్చింది నాకు. రెండు లక్షల రూపాయలు ఎస్సీ కార్పొరేషన్ నుంచి, సారీ గవర్నమెంట్ నుంచి లక్ష యాభై వేలు వస్తే ఎస్సీ కార్పొరేషన్ నుంచి యాభై వేల రూపాయలు ఆ రోజున ఫ్రీగా ఇచ్చారు. మరి ఆ రోజున మరి తెలుగుదేశం గవర్నమెంట్ ఉందని లబ్ధి పొందిన వాళ్ళు మేము ఎస్సీలుగా. మరి ఈ రోజున మరి ఎస్సీలు మరి ఏం తీసుకున్నారో మరి ఎవరికీ తెలియదు. అంతా కూడా మాయ మాటలు, మోసం తప్పనిచ్చి కూడా ఏమీ లేదు. ఇక నుంచి అయినా కానీ ఎస్సీల మీద మాటలు ఇవన్నీ కూడా మానుకొని ఎస్సీలకి ఏమన్నా న్యాయం చేసేది ఉంటే మరి మంత్రి గారు కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరైనా సరే న్యాయం చేయాలని చెప్పేసి మా డిమాండ్ అండి. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.